పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఇప్పుడు నేనున్న ప్రదేశం అండి, అసలు చాలామంది చాలా చోట్ల నుంచి వచ్చి సందర్శకులుగా వీక్షించే ఒక ప్రదేశము. హైదరాబాద్ తరహాలో ఇక్కడ మనకి zoo park అనేది ఉందండి, హనంకొండలో ఉంది. కానీ హైదరాబాద్లో మనకి నాలుగు వందల ఎకరాలలో ఉంటే ఇక్కడ యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇప్పటికే అభివృద్ధి చేస్తే ఇంకో యాభై ఎకరాలలో విస్తీర్ణం అనేది పెరుగుతుంది. అలాంటిది zoo park ఇక్కడ చాలా నలుమూల ప్రాంతాల నుంచి ఇక్కడ వీక్షించడానికి ప్రజలు వస్తూ ఉంటారు. వీకెండ్స్లో అయితే మరీ ఐదు వేల పైనే వస్తూ ఉంటారు ప్రజలు అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఈ జూ పార్క్ విషయంలో మాత్రం చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని అయితే మన వరకు వచ్చింది, సుమన్ టీవీ దాకా వచ్చింది ఆ మాట. అసలు ఏం జరుగుతుంది లోపల, అసలు నిర్వాహకులు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఏదైతే ఉంటాయో ఇక్కడ జూ పార్కులో జంతువులు వాటికి సంరక్షణ విధానంలోనే కానీ ఫుడ్ విషయంలో కానీ చాలా చాలా లోటుపాట్లు ఉన్నాయని అయితే అంటున్నారు ప్రజలు. కానీ ఇక్కడికి వచ్చిన సిబ్బందితో సహా అందరూ కూడా వీక్షించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటున్నారు. అసలు వీళ్ళది లోపల ఎలా ఉంది, వీళ్ళు చేయాల్సిన పునరాభివృద్ధి ఏం చేయాలి, అసలు దాదాపుగా నెలకి పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల దాకా ఇక్కడ ఆదాయం వస్తుందని అయితే అంటున్నారండి చాలామంది ఒక ఒపీనియన్ ఇది. అసలు ఈ పన్నెండు లక్షల ఆదాయంలో అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? అభివృద్ధి పరంగా చూసుకున్నట్టయితే అసలు రా వచ్చే వాళ్ళకి ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి అంటున్నారు. ఒక్కసారి లోపలికి వెళ్దాం. అసలు అక్కడ కూడా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అసలు లోపలికి వెళ్ళి ఇక్కడ మొత్తం కూడా అట్మాస్ఫియర్ ఎలా ఉంది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు జంతువులను చూడడానికి. నాలుగు వందల చిల్లర ఇక్కడ వన్యప్రాణులు అయితే ఉన్నాయి. అసలు దాంట్లో ఎంతవరకు మనకి ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి చూడడానికి, అసలు వాటికి ఎంతవరకు సదుపాయాలు ఉన్నాయి అనేది అయితే చూడాలి. మనం ఇప్పుడు లోపలికి వచ్చిన తర్వాత చూడొచ్చు, ఇప్పటికే ఇటువైపునున్న దారి కూడా మొత్తం మట్టితో కూరుకుపోయింది. అసలు అభివృద్ధి పనులు అంటున్నారు, చాలా రోజుల నుంచి ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఎందుకు ఒక స్టేజ్ వరకు రాలేకపోయింది? అసలు లోపలికైతే వెళ్దాము. ఎక్కడ పడితే అక్కడ ఎట్లా పడితే అట్లనే అన్నీ విసిరేస్తున్నారు. అసలు వచ్చే దారిలో కూడా దారి కరెక్ట్గా లేదని అంటున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం మనం కూడా, రండి. రోజు వందల మంది వచ్చే ఇక్కడ ఈ జూ పార్క్లో అండి అసలు మినిమం వాటర్ ఫెసిలిటీ కానీ ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ కానీ సరిగ్గా లేవు. అసలు మీకు దగ్గరుండి చూపించలేకపోవచ్చు కెమెరా. ఇది లేడీస్ వాష్రూమ్. అసలు నేను ఇక్కడ దగ్గరుండి చూస్తున్నాను, అసలు పైప్స్ కానీ ఆ డోర్స్ కానీ అసలు సరిగ్గా లేవు. ఇక్కడ మొత్తం కూడా స్మెల్, విపరీతమైన స్మెల్ వస్తుంది. అసలు ఇవి వీళ్ళు ఏం కేర్ తీసుకుంటున్నారో తెలీదు. పక్కనే నాలా ఉండడము, అసలు ఈ సీజనల్ డిసీజెస్ రావడం. మీకు ఇప్పుడు చిన్నపిల్లల్ని చూపిస్తాను, అసలు ఎంతమంది స్కూల్స్ వాళ్ళు వస్తారనేది మీరు ఇక్కడ ఫ్రేమ్లో చూడొచ్చు. చిన్నపిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ జంతువులను చూడడం కానీ, వాళ్ళు ఒక ఒక పాట అనుకుంటారు, వాళ్ళు చదివే విధానంలో అది దగ్గరుండి ప్రాక్టికల్గా చూపించడము స్కూల్ తరపున అనేది వాళ్ళు అనుకుంటారు. అండ్ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మనకి అక్కడ చూసుకున్నట్టయితే హైదరాబాద్లో అంత మంచి మెయింటెనెన్స్ ఉండే హైదరాబాద్లో వరంగల్లో మరి మెయింటెనెన్స్ ఎందుకు లేదు? వీళ్ళు కూడా అదే వాపోతున్నారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తున్నాం మేము, అసలు వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ సరిగ్గా లేవని వాళ్ళు కూడా అంటున్నారు. ఒక్కసారి మనం ఇంకా లోపలికి వెళ్ళి అసలు దీని పరిస్థితి ఏంది ఇక్కడ చూసుకున్నట్టయితే gents toilet and ladies toilet మొత్తం కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడ మనము ఇట్లా చూడొచ్చు, మొత్తం నాలాలు కానీ పక్క పక్కనే ఉండడము, దాంట్లో ఆ వాటర్ ఎప్పుడు కూడా ప్రవహిస్తుండడము, పక్కన జంతువులు కూడా బాగా ఇబ్బంది పడుతున్నాయంట జంతువులు కూడా. సరే మీరు ఆ ఫ్రేమ్లో కూడా చూడొచ్చు. ఒకసారి లోపలికి వెళ్తే అయితే మా తెలుసుకుందాం ఇంకా పూర్తి విషయాలు. మీకు ఇప్పుడు నాలా దగ్గర ఉన్నానండి నేను, మీకు లైవ్గా చూపిస్తాను. ఇక్కడ చూస్తే ప్లాస్టిక్ మొత్తం పేరుకపోయింది చూడండి, పక్కనే మనం నడిచే పక్కనే దారిలోనే ఇప్పుడు ఈ నాలా చూడ అసలు వాసన భరించలేకపోతున్నాము. అక్కడ పక్కన మొత్తం ఈగలు దోమలు అన్నీ విపరీతంగా ఉన్నాయి. మరి మనము మనము ఎంతో కేర్ తీసుకోవాలి మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలోనే అని అని ఆలోచిస్తుంటే ఇక్కడ వందల మంది ఇక్కడ సంచరించే ప్రాంతము, అది కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్న ప్రాంతము. మరి ఇంత దుస్థితి ఎందుకు పట్టింది, మరి ఇంత దారుణంగా ఎందుకు ఉంది? అసలు లోపలికి కూడా వెళ్దాం, ఇంకా లోపల వెళ్ళి చూద్దాం ఒకసారి అయితే. విజువల్స్లో జింకలు అండి, జింకల పక్కనే మనకి ఇక్కడ నాలా వీళ్ళు ఎంత దారుణమైన పొజిషన్లో ఉంది చూడండి. అసలు ఈ ఈ సీజన్లో మొత్తం కూడా ఈగలు దోమలు విపరీతంగా ఉంటాయి. ఇక్కడ మనకు విజువల్లో చూడొచ్చు, దాని పక్కనే ఉండడము, ఈ నాలా కూడా వాళ్ళు మెయింటైన్ చేయకపోవడము, ఇక్కడ అంతా కూడా బురద చూడొచ్చు మనము విజువల్స్లలో. అసలు వాటికి ఇప్పటికి మనం విజువల్లో చూస్తున్నట్టయితే ఆ జింకలు ఊపుకోవడం కానీ వాటి కంటిన్యూగా వాటికి దోమలు బాగా విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాయి. మనం ఇది విజువల్స్లలో చూడొచ్చు క్లియర్గా. అసలు మెయింటెనెన్స్ అనేది చాలా లో ఉన్నదని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనం ఇంకా ముందుకు వెళ్ళైతే చూద్దాము, మరి దీనికి డెవలప్మెంట్ ఎందుకు లేదు, అసలు దీనిలో చాలా చాలా జరగాలి డెవలప్మెంట్ అయితే. మనం ఇప్పుడు చూస్తే తెలుస్తుంది, అది దగ్గరుండి చూస్తున్నాం మనం కూడా. ఒకసారి ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ నల్లాలు పెట్టారు మధ్య మధ్యలో, ఈ నల్లాలు అసలు వర్కింగ్లో కూడా లేవు. వా ఇక్కడికి వచ్చే వాళ్ళు దాదాపు నలుమూల ప్రాంతాల నుంచి వాళ్ళు వస్తూ ఉంటారు, సందర్శకులంతా కూడా స్కూల్ పిల్లల్ని తీసుకొస్తుంటారని చెప్పినాను కదా. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ లేదు. ఇక్కడ మొత్తం ఇంకా దుబ్బ అట్లాగే ఉంది, ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. దీంట్లో ట్యాంక్ మరి దేని ఫిల్ చేస్తారో వాటర్ కోసం, మరి అది లేనే లేదు. దీంట్లో లోపల పైప్ కనెక్షన్ ఉంది కానీ వాటర్ అయితే రావట్లేదు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, జూ పార్క్ అనగానే మనకి ఏదైతే జంతువులను చూడడానికి వస్తారో అలాంటి వాళ్ళు ఫ్యామిలీస్తో వస్తారు, చిన్నపిల్లలతో వస్తారు. కానీ ఇక్కడ చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. అలాగే మేము కూడా విజువల్స్లో కొన్ని పొందుపరిచాము.
అసలు మీరు కూడా చూడొచ్చు దగ్గరుండి. అసలు ఈ లోపలికి ఎంటర్ అయితేనే యాభై రూపాయల టికెట్తో వస్తూ ఉంటారు. అసలు ఇక్కడ అంత వన్యప్రాణులు లేవు అనేది అయితే మేము అది కూడా చూపిస్తాము మీకు. వాళ్ళు మెన్షన్ చేసినట్టుగా అంత ఫోర్ హండ్రెడ్ ఎబో అని మెన్షన్ చేశారు, నలభై ఏడు జాతులు ఉండాలని మెన్షన్ చేశారు. కానీ ఇక్కడ అంత ఫెసిలిటీస్ కానీ అలాగే వన్యప్రాణులు కానీ రెండూ లేవు. మీకు అవి కూడా విజువల్స్లో పొందుపరుస్తాను. ఈ నాలాల విషయం అయితే చెప్పనవసరం లేదు, అంత దారుణమైన పొజిషన్లో ఉన్నాయి. కొంచెం ఇంకా ముందుకెళ్ళి చూద్దాం రండి. ప్రస్తుతం మనతో పాటు జంతువులను సందర్శించడానికి ఒక స్కూల్ యూనిట్ వచ్చారండి. వాళ్ళ ఒపీనియన్ కూడా ఒక్కసారి అడిగి తెలుసుకుందాము. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి, మేము వరంగల్ శివనగర్ వందన హై స్కూల్ అండి.
ఎంతమంది పిల్లలతో?
సెవెంటీ ఫైవ్ మెంబర్స్ వరకు వచ్చామండి. టూ డేస్ బ్యాక్ బాగానే ఉందండి.
ఎట్లుందండి ఇక్కడ మరి అంత వాతావరణం?
చెట్లు అవి ఇవి ఎనిమల్స్ అవి ఇవి బాగానే ఉన్నాయి, కానీ ఇంకా కొన్ని ఎనిమల్స్ ఎక్కువగా ఉంటే బాగుండేది. తర్వాత మనం ఊహించినటువంటి విధంగా వన విజ్ఞానం అంటే మనం బాగా ఎనిమల్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసి మనము వస్తాం కదా, ఇంకా కొంచెం ఎక్కువగా ఎనిమల్స్ బర్డ్స్ కానీ ఇంకెక్కువ ఉంటే బాగుండేది. కొంచెము పెద్ద పెద్ద ఎనిమల్స్ ఉంటే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం టాయిలెట్స్ విషయం కానీ లేదా వాటర్ ఫెసిలిటీ కొంచెం పార్క్కి తగినంత విధంగా చిన్న చిన్న పిల్లలతో వచ్చే వాళ్ళకి కూడా కొంచెం సౌకర్యాలు ఇంకా ఎక్కువగా కల్పిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుంది కదండి మీ ఎక్స్కర్షన్స్ అనేవి, ఎలాగైనా ఇక్కడే ఉండాల్సి వస్తుంది పిల్లల్ని తీసుకొని. అప్పుడు మేము వాష్రూమ్ దగ్గరకు కూడా వెళ్ళి చూసాము, అసలు ట్యాపులు కూడా పనిచేయట్లేదు. అదంతా కూడా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది కదా అనేది మా ఒపీనియన్. మీరు కూడా ఒక మాట అట్లా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా.
అవునండి, స్టాఫ్ కూడా పిల్లలతో పాటు స్టాఫ్ కూడా వచ్చేసి మనము మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా ఇక్కడే స్పెండ్ చేసి తర్వాత సిక్స్ ఓ క్లాక్కి ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ మధ్యలో మనకి ఏ ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా స్టాఫ్కి కూడా ఫెసిలిటీ, పిల్లలకు టాయిలెట్స్ అవి ఇవి కూడా వాటర్ ఫెసిలిటీ కల్పిస్తే కూడా బాగుంటుందని నా ఉద్దేశం అండి. Thank you.
Thank you, thank you so much.
One second, we want neatness. One second. One second.
We want neatness అంటున్నారు పిల్లలందరూ. కొంతమంది పిల్లలు అయితే ఉన్నారండి, వాళ్ళతో కూడా మాట్లాడదాం. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? అంత zoo park చాలా బాగున్నాయా?
So nice. They are so yes.
Yes. Yes, yes.
And they are clean.
But water facilities.
Water.
But there is no water facilities.
Okay, washrooms?
Okay, okay. Not, not,
Not okay. Not okay. Not.
ఇప్పుడు గుడ్ అన్నారుగా ఇంతకుముందు మరి.
కొన్ని
But some facilities facilities are nice.
are there, but not all.
But not all. All facilities are nice, but only some facilities are not.
Some facilities what?
Like
Washrooms, water facilities.
Washrooms, water.
Water are not there.
Washrooms also.
Morning నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు కదా మీరు ఎంజాయ్ చేయడానికి. మరి వాటర్ అనేది నీడ్ కదా మనకు, వాటర్ ఇంకా వాష్రూమ్ అనేది. మీరు ఏం చెప్తారు మరి గవర్నమెంట్కి ఏం చెప్తారు?
Uh, government should uh, provide uh, washrooms and water facilities.
Government should implement implement some scheme to in zoo park about water facilities.
Thank you.
Thank you, thank you.
So చూసినాం కదండి ఓవరాల్గా జూ పార్క్ అనేది ఎలా ఉంది అనేది మన కళ్ళకు కట్టినట్టుగా మీకు చూపించడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా ఎవరు లేరు, మనం మాట్లాడదాము అసలు దీని మీద అని అంటే కూడా వాళ్ళు ఎవరు అవైలబిలిటీ లేరు. ఇప్పుడు చాలాసేపటి నుంచి నేను ఇక్కడ ఉన్నాను, ఎవరు రావట్లేదు. అలాగే బ్యాటరీ వెహికల్స్ అనేటివి ఉంటాయి ఇక్కడ లోపల తిరగడానికి, అసలు తిల్ తిరగలేని వాళ్ళ కోసం అని చెప్పేసి అవి పెడుతూ ఉంటారు. అవి కూడా వర్కింగ్లో లేవు. ఏదైనా అంటే ప్రోగ్రామ్ ఏదో ఉంది దానికోసం వర్కింగ్ చేస్తున్నారు ఇక్కడ అని అంటున్నారు. లోపలంతా వర్క్ నడుస్తుంది అంటున్నారు. ఎక్కడ ఎంప్లాయ్ కనిపించలేదు. ముప్పై మంది స్టాఫ్ ఉండాలి యాక్చువల్గా ఇక్కడ, అసలు ఒకరిద్దరి కన్నా కూడా ఎక్కువ కనిపించలేదు. మనం లోపల కూడా మొత్తం తిరిగేసే వచ్చాము. ఫెసిలిటీస్ అయితే దారుణంగా ఉన్నాయి. దయచేసి అధికారులు చర్య తీసుకోండి. ఈ వీడియో రూపకంగా మేము ముందుంచుతున్నాము. చాలా చాలా దారుణంగా ఉంది లోపల. కొంచెం అవేర్నెస్ తెచ్చుకొని కొంచెం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. హైదరాబాద్ తరహాలో మన జూ పార్క్ని మీరే చూడొచ్చు. అసలు ఎంతమంది వస్తున్నారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ అండి, వాటర్ అనేది, వాష్రూమ్ అనేది అవే మీకు కళ్ళ కట్టినట్టు చూపించడం జరిగింది. నాలాలు కూడా అంత దారుణంగా ఉన్నాయి. జంతువులు కూడా మూగజీవులు ఇబ్బంది పడుతున్నాయి. చాలామంది మన రిపోర్ట్కి తీసుకొచ్చారు. అండ్ వాయిస్ రూపంలో కూడా మీకు ఇప్పుడు చూపించాము ఈ వీడియోలో. కొంచెము దీన్ని మార్చగలిగితే దయచేసి చాలా బాగుంటుందనే మా ప్రయత్నం కూడా, సుమన్ టీవీ ప్రయత్నం కూడా అదే.